కొత్తపేట గ్రామంలో జెడ్పీ హై స్కూల్ నందు నియోజకవర్గ స్థాయి క్రీడలు పోటీలు ముఖ్య అతిథిగా హాజరయ్యి క్రీడా జ్యోతిని వెలిగించి కబడ్డీ కోర్టును ప్రారంభించిన ఎమ్మెల్యే చీర్లా జగ్గిరెడ్డి క్రీడలు మానసిక వికాసానికి ఎంతో తోడ్పడతాయని మన మట్టిలోని మాణిక్యాలను వెలికి తీసి మన గ్రామాలలో ఉన్న క్రీడాకారులను ప్రపంచానికి పరిచయం చేసి యువతకు బంగారు భవిష్యత్తును అందించాలన్న గొప్ప ఆలోచనతో చేస్తున్న మహత్తర కార్యక్రమం వెల్లడించారు ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు అని పేర్కొన్నారు వందే వందే మన క్రికెట్ టోర్నమెంట్ విషయంలో మన ఇక్కడ గ్రౌండ్ ఇప్పటికే మనం వాడుకుని ఉండాలి కానీ సంస్కృతి సాంప్రదాయానికి అర్థం పట్టే విధంగా మన నియోజకవర్గంలో మరి కొత్తపేటలో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయో ఆ సంబరాలు మరి ఎప్పుడు కూడా ఇక్కడ కానీ సంచనీ తీర్థం కానీ ఎగ్జిబిషన్స్ కానీ ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాం సాంప్రదాయాన్ని పక్కన పెట్టలేక మరి మనం ఒక వారం పది రోజులు మరి ఇక్కడ ఈ యొక్క ఉత్సవాలన్నీ జరుగుతే కనుక క్రికెట్ ఏదైతే ఉందో నారాయణ అంకల్లో మరి కండక్ట్ చేయడం జరిగింది తప్ప దాన్ని ఏదో మార్చేయాలని ఇంకా కొన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు తప్పుడు కామెంట్లు చేస్తున్నారు తప్పనిసరిగా మీకు చేతకైనటువంటి సంక్రాంతి సంబరాలు మేము చేర్చు పంచగలి సత్తా అందుచేత ఇక్కడ ప్రబల ఉత్సవం జరిగిన వేరే కల్చరల్ కార్యక్రమాలు జరిగినా మీరు ఎన్ని గొడవలు పెట్టాలని ప్రయత్నం చేసినా కొత్తపేటలో సంబరం చేసేటువంటి సత్తా తమ్ము వైఎస్ఆర్ సిపికి ఉంది అందుచేత చక్కగా సాంప్రదాయాన్ని గౌరవించిన కార్యక్రమం చేశాం కానీ ఆడదా ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని వదిలిపెట్టేశారు గ్రౌండ్ ఏమో ఇచ్చేశారు అనేటువంటి మాటలు వారు మాట్లాడటం వారి విద్యకు ఉన్నాను అందులో కొత్తపేటలో సాంప్రదాయాన్ని గౌరవించి ఆ వారం రోజులు ఎక్కువ గ్రౌండ్ ని ప్రబల తీర్థానికి అలాగే ఉన్నటువంటి మరి కానీ ఇతర కార్యక్రమాలు పిల్లలందరూ పండగ సంతోషం గడపాలని వస్తారు అటువంటి సమయంలో పిల్లందరికీ పిల్లలందరికీ ఆ ఆహ్లాదాన్ని పంచాలని బాధ్యత మా మరి దాన్ని కూడా రాజకీయంగా మాట్లాడేటువంటి మరి కొంతమంది రాజకీయవేత్తలకి వారి విజ్ఞతగా వదిలిపెడుతున్నాం మీ వల్ల కానటువంటి కొత్తపేట సంక్రాంతి సంబరాలు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించాలన్నా చక్కగా చేసి తీరుతామని చెప్పి సందర్భంగా మనం చేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం క్రికెట్ టీమ్ మా నియోజకవర్గ స్థాయిలో నాలుగు మండలాల టీంలు కూడా మరి పోటీ పడడానికి సిద్ధంగా ఉన్నాయి మరి ముందుగా చూస్తే కనుక ఆల్మోర్ నుంచి మొత్తం మీద మూడు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆల్మోర్ మండలంలో ఆటల పోటీలకు ఆత్రేపవరం మండలంలో నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది చేసుకున్నారు రిజిస్ట్రేషను కొత్తపేట మండలంలో నాలుగు వేల ఐదు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు రావులపాలెం మండలంలో నాలుగు వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది ఓవరాల్గా ఆడగాం అందరం నియోజకవర్గ స్థాయి పోటీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది మరి ఈరోజు చూస్తే కనుక అంతమంది పార్టిసిపేట్ చేయగా ఈరోజు నియోజకవర్గ స్థాయికి నాలుగు మండలాల నుంచి కూడా నాలుగు వందల యాభై ఆరు మంది పార్టిసిపెంట్స్ మరి ఇక్కడ ఆటలపాటు నియోజకవర్గ స్థాయికి రావడం జరిగింది Mr. Kalani planned to make an appearance for अद सर अद लगा सर अद लगा ओके सर మరి ఇప్పుడు క్రీడా జ్యోతి ఆవిష్కరించేస్తున్న దర్శకు టార్చ్ ఇక్కడ రమ దగ్గర ఇంకా సార్ రన్ చేయాలి సార్ ప్లేయర్స్ ప్లేయర్స్ కూడా వెళ్ళాలి ప్లేయర్స్ బాగుంటుంది ప్లేయర్స్ కూడా వెళ్ళండి కూడా ప్లేయర్స్ కూడా ఓకే